ప్రేమ, ఏంటి ఏమైంది? రిలాక్స్.
ప్రకాష్, నాకెందుకో చాలా భయంగా ఉంది.
ఎందుకు?
నేను తప్పు చేస్తున్నానేమో అనిపిస్తోంది.
మనం ఇప్పుడు తప్పు చేయడం లేదు, కానీ ఇన్ని రోజులు తప్పు చేశాం. ఇంత దగ్గరగా ఉన్నా దూరంగా బతికాం కదూ, అదే మనం చేసిన తప్పు.
ప్రకాష్ ప్లీజ్ వద్దు, నేను తట్టుకోలేకపోతున్నాను. నీ కళ్ళల్లో, నీ కళ్ళల్లో, నీ చూపుల్లో ఏదో పవర్ ఉంది. నేను తట్టుకోలేకపోతున్నాను.
ఎందుకలా అంటున్నావు? ప్రేమ, ఏడుస్తున్నావా? ఈ ముద్దులు, కౌకిలింతలు ఇవన్నీ సుఖాన్నిచ్చే విషయాలు. వీటి కోసం ఎవరైనా ఏడుస్తారా పిచ్చిదానా?
కానీ ప్రకాష్, నేను చాలా అమాయకురాల్ని. నాకు ఈ ప్రేమ అనురాగం ఇంతవరకు తెలియదు.
భయం అవునా?
భయం కాదు, అది అది ఏంటో
చెప్పు.
నేను
నువ్వు అమాయకురాలివి, అందుకే కదా నిన్ను లవ్ చేశాను.
నాది నాది చిన్న ప్రపంచం. నాకు పెద్ద ఆశలేమి లేవు. ఈ ప్రేమ, అనురాగం అని కొత్త లోకంలోకి అడుగు పెడుతున్నానేమో అనిపిస్తోంది నాకు. నాకు ఈ ప్రేమ.
కాదు ప్రేమ, నువ్వు అడుగు పెట్టేది కొత్త లోకం కాదు, జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అడుగు పెట్టి తీరాల్సిన లోకం. క్షమించు, నేనేదో కవిలా మాట్లాడుతున్నాను. నీదంత సున్నితమైన హృదయమో నాకు తెలుసు. ఈ పువ్వుని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా చూసుకుంటాను.